ఆయనకు ఒకప్పుడు మాస్ లీడర్గా మంచి గుర్తింపు ఉండేది. అయితే ఆ పార్టీ ఈ పార్టీ అంటూ పదే పదే మారడంతో పొలిటికల్ గ్రౌండ్స్ దెబ్బతిన్నాయి. అందువల్ల ఆ నాయకుడికి ఆలస్యమైన జ్ఞానోదయం కలిగిందట. పోగొట్టుకున్న చోటే రాబట్టుకోవాలనే ఫిలాసఫీని ఫాలో అవుతున్నారట ఆ మాజీ ఎమ్మెల్యే. సొంత పార్టీ నేతలకు చెక్ పెట్టడంతో పాటు ప్రత్యర్థి పార్టీలకు సవాల్ విసిరేందుకు వ్యూహం సిద్ధం చేసుకుంటున్నారట. వచ్చే ఎన్నికలే టార్గెట్గా ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ కూడా మొదలుపెట్టారట. అచేతన స్థితిలో ఉన్న ఆ పార్టీలో సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేయాలని నిర్ణయించుకున్నారట. మరి ఎవర నేత?
Aleru మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ మళ్లీ సీన్లోకి వచ్చేశారు. ఈ మధ్య నియోజకవర్గంలో తెగ హడావుడి చేస్తున్నారు. 2009లో congress నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు భిక్షమయ్య గౌడ్. congress నుంచే రెండుసార్లు ఓడిపోయారు కూడా. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అప్పుడు ఎమ్మెల్యేగా గొంగిడి సునీత ఉండటం, ఆమె హవానే నడవటంతో పార్టీలో ఇమడలేకపోయారు. కమలం గూటికి చేరారు. అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పడకపోవడంతో మునుగోడు ఉప ఎన్నికల సమయంలో మళ్లీ బీఆర్ఎస్లోకి జంప్ చేశారు. ఇప్పుడు అదే పార్టీలో కొనసాగుతున్నారు. భువనగిరి ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డ భిక్షమయ్య గౌడ్ ఇన్ని రోజులు పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరం పాటించారు. అయితే మళ్లీ యాక్టివ్ అయ్యేందుకు అవకాశం కోసం ఎదురుచూస్తున్నారట భిక్షమయ్య. ఇక అటు క్యాడర్తోనూ గ్యాప్ మెయింటైన్ చేస్తూ వచ్చిన గౌడ్ పొలిటికల్ కెరీర్ ఇక ముగిసినట్టేనా అన్న ప్రశ్న ప్రత్యర్థుల నుంచి రాగానే మళ్లీ యాక్టివేట్ అవటంతో పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయ్యారట భిక్షమయ్య. భిక్షమయ్య రీఛార్జ్కి ఆయన బర్త్డే ఫంక్షన్నే వేదికగా చేసుకోవటం ఇప్పుడు aleru నియోజకవర్గంలో బలమైన చర్చగా మారింది. పుట్టినరోజు సందర్భంగా 2 రోజుల క్రితం అనుచరులతో హడావుడి చేశారు భిక్షమయ్య గౌడ్. కార్యకర్తలతో, అనుచరులతో కలిసి ఆలేరులో బల నిరూపణ చేసుకునేందుకు ప్రయత్నించారు. పేరుకే అది పుట్టినరోజు కార్యక్రమమైనా భారీ హడావుడి వెనుక పెద్ద కథే ఉందంటున్నారు ఆయన అనుచరులు. పుట్టినరోజు వేడుకల అనంతరం నేరుగా కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లారట భిక్షమయ్య గౌడ్. అయితే ఇక్కడే కీలకమైన మరో ట్విస్ట్ కూడా కనిపిస్తోంది. స్వయంగా కేసీఆరే భిక్షమయ్యను ఫామ్ హౌస్కు పిలిపించుకుని మరీ బర్త్డే విషెస్ చెప్పటం, అది కూడా జిల్లా పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న జగదీష్ రెడ్డితో కలవటం తదుపరి పరిణామాల విషయంలో చర్చకు దారితీస్తోందట. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే గొంగిడి మహేందర్ రెడ్డి దంపతులకు సమాచారం లేకుండానే బీఆర్ఎస్ అధినేతతో భిక్షమయ్య గౌడ్ భేటీ కావటం పార్టీ శ్రేణుల్లో చర్చకు దారితీసింది. జిల్లాలో బలమైన సామాజిక వర్గంగా ఉన్న గౌడ్స్ నుంచి ఇతర నేతలు లేకపోవడంతో బలమైన నేతగా ఉన్న భిక్షమయ్య గౌడ్కి బీఆర్ఎస్ అధిష్టానం అధిక ప్రాధాన్యమిస్తుందని ఆయన అనుచర వర్గం చెప్తుండగా, కొందరైతే గొంగిడి దంపతులకు చెక్ పెట్టాలనే ఆలోచనతోనే భిక్షమయ్య గౌడ్ని దగ్గర చేసుకుంటున్నట్టు భావిస్తుండటం విశేషం. aleru తాజా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత కొద్ది రోజులుగా సైలెంట్ కావటం, congress ఎమ్మెల్యే beerla ilaiah చేతిలో భారీ తేడాతో ఓడిపోవటం, ఆ తర్వాత వచ్చిన ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంతంత మాత్రంగానే పనిచేశారన్న రిపోర్టు అధిష్టానానికి చేరిందన్న టాక్ ఉంది. ఇక పార్టీ కార్యక్రమాలకు, క్యాడర్కు దూరంగా ఉంటున్నారని, ఆమె భర్త మహేందర్ రెడ్డి డీసీసీబీ చైర్మన్ పదవి కోల్పోవటం, దంపతులకు అవినీతి మరకలు అంటుకోవటం sunitha పరపతిని డ్యామేజ్ అయ్యేలా చేసిందట. aleru నియోజకవర్గంలో ఇలా వరుస ఘటనలు చోటు చేసుకోవటం అనూహ్యంగా బూడిద భిక్షమయ్య గౌడ్ తెరపైకి వచ్చేలా చేశాయంటున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో aleru నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ బాధ్యతలు sunitha Mahender రెడ్డిని కాదని భిక్షమయ్య గౌడ్కు ఇస్తారా, లేదంటే పార్టీలో భిక్షమయ్య గౌడ్కు సముచిత స్థానం కల్పిస్తారా అన్న చర్చ జరుగుతోంది. రానున్న లోకల్ బాడీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వాలన్న డిమాండ్ కూడా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే నియోజకవర్గం మొత్తం నుంచి బీఆర్ఎస్ క్యాడర్ను పుట్టినరోజు వేడుక పేరుతో ఆయన తన వైపుకు తిప్పుకునేందుకు యత్నించారన్న చర్చ కూడా ఉంది. aleruలో ఐసీయూకి చేరిన గులాబీ పార్టీకి జీవం పోయడంతో పాటు వచ్చే ఎన్నికల వరకు స్టాండ్ అవ్వాలనే ఉద్దేశంతో Bhikshamaiah Goud second innings start చేశారంటోంది ఆయన అనుచర వర్గం. దాంతో ఇన్నాళ్లు పార్టీకి క్యాడర్తో అంటీముట్టనట్టుగా వ్యవహరించిన ఆయన పార్టీ ఎమ్మెల్సీగా, ఎంపీగా అవకాశమిస్తామని ఇవ్వకపోవడంతో పార్టీ అధిష్టానం నుంచి aleruపై క్లియరెన్స్ వచ్చాకే ఒక్కసారిగా దూకుడు పెంచారన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. మరి Bhikshamaiah Goud second innings political career ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాల్సిందే.